కిడ్నీ సమస్య కేవలం ఆరోగ్య సమస్య మాత్రమే కాదు, ఆర్థిక విపత్తు. డయాలసిస్ చేయించుకోవాలంటే వేల రూపాయల ఖర్చు, వందల కిలోమీటర్ల ప్రయాణం. అందుకే డయాలసిస్ అనేది మధ్యతరగతి పేద వర్గాలకు భారంగా ఉండేది. అయితే కిడ్నీ రోగులకు కూటమి ప్రభుత్వం శుభవార్త అందించింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మారుమూల గ్రామాల్లోని బాధితులకు కొత్త ఆశలు చిగురింపజేస్తుంది. డయాలసిస్ కేంద్రాలను రోగి ముంగిటకే తీసుకురావాలన్న లక్ష్యంతో ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది.
ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మారుమూల ప్రాంతాల్లో నివసించే వారికి కూడా డయాలసిస్ సేవలు అందుబాటులోకి తీసుకురాబోతోంది. దీనివల్ల కొండ ప్రాంతాల్లో నివసించే నిరుపేదలకు ప్రాణవాయువు అందినట్లవుతుంది. రాష్ట్రంలోని సెకండరీ ఆసుపత్రుల్లో కొత్త dialysis centers ఏర్పాట్ల దిశగా అడుగులు వేస్తోంది. ఈ మేరకు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కీలక ప్రకటన చేశారు. సెకండరీ ఆసుపత్రుల్లో త్వరలోనే మరో 13 డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేయబోతున్నట్టు ఆయన తెలిపారు. ఈ కేంద్రాల ఏర్పాటుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. ఈ 13 కొత్త డయాలసిస్ కేంద్రాల్లో 2 కేంద్రాలను ప్రత్యేకంగా గిరిజన ప్రాంతాల్లోని ఆసుపత్రుల్లో ఏర్పాటు చేయబోతున్నట్లు మంత్రి ప్రకటించారు. అక్కడ రోగులకు త్వరలోనే డయాలసిస్ సేవలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. మిగిలిన 11 కేంద్రాలు ఏప్రిల్ నాటికి సిద్ధమవుతాయని వెల్లడించారు. ఒక్కో కేంద్రానికి 85 లక్షల రూపాయలు చొప్పున మొత్తం 11.05 కోట్లు కేటాయించనున్నారు. ప్రజాప్రతినిధుల విజ్ఞప్తుల మేరకు ఈ కొత్త డయాలసిస్ కేంద్రాలను ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాం కింద మంజూరు చేశారని తెలిపారు. తిరుపతి జిల్లాలోని రైల్వే కోడూరు, ప్రకాశం జిల్లాలోని కొండేపి, తూర్పుగోదావరి జిల్లాలోని కొవ్వూరు, కడప జిల్లాలోని మైదుకూరు, ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ ఆసుపత్రుల్లో ఈ కొత్త కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. ఇవి కాకుండా భీమవరం, పీలేరు, వెంకటగిరి, అద్దంకి, సున్నిపెంట, జమ్మలమడుగు వంటి ప్రాంతాల్లో టెండర్ల ప్రక్రియ వేగంగా సాగుతోంది. ఎస్కోట, సీతంపేటలో కేంద్రాలు ఇప్పటికే సిద్ధమై బాధితులకు సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. కొత్తగా నిర్మించే డయాలసిస్ సెంటర్లలో నాణ్యమైన వైద్యం అందజేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. సెకండరీ ఆసుపత్రుల ఆధ్వర్యంలో నడిచే ఈ డయాలసిస్ సెంటర్లనే మెడిసిన్స్, వైద్యులు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాయని అధికారులు తెలిపారు.
మనకి కొత్తగా గవర్నమెంట్ మన రాష్ట్ర గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ అందరూ ఇద్దరు కలిపి మనకి కొత్త dialysis centers చాలా రాబోతున్నవి. ఇవి దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధికి అంటే వారానికి 2 సార్లు డయాలసిస్ అవసరం పడే వాళ్ళకి దగ్గరలో వాళ్ళ మండలం లెవెల్లో వాళ్ళకు ఊరికి దగ్గరలో మనకి డయాలసిస్ అనేవి అవసరం పడుతూ ఉంటాయి. మనకి ఇంత దూరం రాకుండా అంటే ఒక 50-60 కిలోమీటర్లు ప్రయాణం చేసి 100 కిలోమీటర్లు ఇట్లా ప్రయాణం చేసి ఇంత దూరం రాకుండా వాళ్ళకి దగ్గరలో ఉన్న వాళ్ళకి సమీపంలోనే డయాలసిస్ అనేది సెంటర్స్ మన గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ వాళ్ళకి దగ్గరలోనే ఏర్పాటు చేయబోతున్నారు. దాన్ని బట్టి ఏంటంటే పేషెంట్కి సౌకర్యం, వాళ్ళ దగ్గరికి వాళ్ళకి ఇంటి దగ్గర వస్తారు, దగ్గరలోనే ఒక 10-15 కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి కాబట్టి దగ్గరగా ఉంటాయి, డయాలసిస్ చేయించుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి శారీరక శ్రమ అలాంటిది ఏముండదు. అక్కడే హాస్పిటల్లోనే మందులు కూడా వాళ్ళకి ఇస్తారు. దాని మూలాన ఏంటంటే ఇంత దూరం ప్రయాణం చేసి పెద్ద పెద్ద సిటీస్కి వచ్చి డయాలసిస్కి అనేది అంత అవసరం పడదు. ఏమన్నా మా దగ్గరికి రావాలంటే ఏమన్నా ఇంకా అక్కడ అవని పరిస్థితిలో మా దగ్గరికి వస్తారు. కానీ వాళ్ళకి దగ్గరలోనే ఊర్లలోనే వాళ్ళకి డయాలసిస్ అనేది వారానికి 2 సార్లు జరుగుతుంది. ఇంత దూరం మనకి దూర ప్రయాణం చేసి వాళ్ళు ఆల్రెడీ కిడ్నీ వ్యాధి ఉంటుంది కాబట్టి అంత దూరం ప్రయాణాలు చేయలేరు కాబట్టి మన ముఖ్యమంత్రి వర్యులు గారు అక్కడ వాళ్ళకి దగ్గరగా అక్కడక్కడే వాళ్ళకి వైద్యం అందేటట్టు డయాలసిస్ కూడా ఇందులో భాగంగా అక్కడికక్కడే ఏర్పాటు చేస్తున్నారు. పనితీరు ఎక్విప్మెంట్ మనకి ఇక్కడ ఉన్నట్టే ఉంటుందండి. ప్రతి డయాలసిస్ సెంటర్లోనూ ఆ జాగ్రత్తలు అనేది ముందులే తీసుకుంటాము. మనం మిషన్స్ పెట్టేటప్పుడే ఆ మిషన్స్ బాగా పనిచేస్తున్నాయా లేదా, ఇక్కడ వరల్డ్ స్టాండర్డ్ క్వాలిటీ క్వాంటిటీ అనేది మెయింటైన్ చేస్తాం. అది చూసుకొని మన గవర్నమెంట్ అప్రూవల్స్ అనేది ఇస్తుంది. సో ఇక్కడ ఎట్లా ఉందో అక్కడ అట్లానే ఉంటుంది.
ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఒకసారి డయాలసిస్ చేయించుకోవాలంటే 3,000 నుండి 4,000 వరకు ఖర్చు అవుతుంది. నెలలో 5-10 సార్లు చేయించుకోవాల్సి వస్తే ఆ ఆర్థిక భారం సామాన్యులు భరించలేరు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ప్రస్తుతం 247 కేంద్రాల ద్వారా ఉచితంగా సేవలు అందిస్తోంది. 2024-25 ఏడాదిలో కూటమి ప్రభుత్వం ఏకంగా 164 కోట్లను కేవలం కిడ్నీ బాధితుల కోసమే ఖర్చు చేసింది. దీని ద్వారా కిడ్నీ రోగులకు తమ ప్రభుత్వం కొండంత అండగా ఉంటుందని చాటి చెబుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.